Welcome to fact check. ఇప్పుడు చైనా చేస్తున్న పని చూస్తే మాత్రం ఖచ్చితంగా షాక్ అవుతారు. ఏకంగా సూర్యుడికే పోటీగా మరో సూర్యుడిని సృష్టించే పనిలో పడింది చైనా. ఇంతవరకు అమెరికా లాంటి అగ్రరాజ్యం కూడా సాహసం చేయని పనిని ఇప్పుడు చైనా చేసి చూపిస్తోంది. మొన్న మధ్య మనం విన్నాం కదా, అణు విద్యుత్తో సూర్యుడి లాంటి శక్తిని తయారు చేస్తున్నారు అని. అయితే తాజాగా చైనా artificial sun లేదా కృత్రిమ సూర్యుడిని సృష్టించి భూమి మీద ప్రయోగించి చూసింది కూడా. అది కూడా ఊహించని స్థాయిలో ఏకంగా వంద మిలియన్ డిగ్రీల వేడిని పద్దెనిమిది నిమిషాల పాటు ఉత్పత్తి చేసింది కూడా. వంద మిలియన్ డిగ్రీలంటే మామూలు విషయం అయితే కాదు. ఇందుకు చైనా ఎందుకు ఇలా చేస్తోంది? ఎందుకంటే భవిష్యత్తులో సూర్యుడు కనబడకుండా పోతే అప్పుడు కూడా వెలుగు వేడి ఉండేలా చూడటానికి ఇది ప్రత్యామ్నాయం అంటున్నారు. సూర్యరశ్మి లేకపోతే కిరణజన్య సంయోగ క్రియ జరగక చెట్లు పంటలు ఎండిపోతాయి. సాధారణంగా సూర్యుడి కోర్ నుంచి పదిహేను మిలియన్ డిగ్రీల ఉష్ణోగ్రత ఉంటుంది. చైనా తయారు చేసిన ఈ కృత్రిమ సూర్యుడి నుంచి కేవలం పదిహేడు పాయింట్ ఆరు నిమిషాల వ్యవధిలో డెబ్బై మిలియన్ డిగ్రీల ఉష్ణోగ్రత ఉత్పన్నమవుతోంది. డ్యూటేరియం వినియోగంతో సూర్యుడిలో జరిగే న్యూక్లియర్ ఫ్యూజన్ ప్రక్రియను అనుకరించి స్వచ్ఛమైన శక్తిని ఉత్పన్నం చేయటమే ఈస్ట్ ఉద్దేశం. ఈ ఫ్యూజన్ ఎనర్జీ పరికరం చైనా హఫీలోని చైనీస్ అకాడమీ ఆఫ్ సైన్సెస్లో ఉంది. భవిష్యత్తులో దీని సాయంతో శక్తిని ఉత్పాదన చేసి దేశీయ అవసరాలకి వినియోగించుకోవాలన్నది చైనా లక్ష్యం. వాస్తవానికి చైనా కృత్రిమ సూర్యుడిని నింగిలోకి ప్రవేశపెట్టడానికి తయారు చేయలేదు. సూర్యుడు నక్షత్రాల తరహాలోనే ఇది సంలీన ప్రక్రియ ద్వారా దీన్ని మండిస్తారు. ఇందుకు హైడ్రోజన్, డ్యూటీరియం వాయువులను ఇంధనంగా ఉపయోగిస్తున్నారు. అలా దాని నుంచి ఉత్పత్తి అయ్యే శక్తిని విద్యుత్గా మార్చుతారు. అయితే పై వీడియోలో మీరు కనిపిస్తున్నది, మీరు చూస్తుంది చైనా కృత్రిమ సూర్యుడు కాదు. అలా గనక చైనా చేస్తే భారత్, అమెరికా వంటి దేశాలకి ముప్పు తప్పదని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.